అయ్యా నమస్తే. అయ్యో
నమస్తే నమస్తే. ఏం ఏం కావాలా మీకు?
ఏం నాకు సరుకు కావాల్సిండే.
సరుకా?
అవు, ఎట్లా ఇస్తున్నావు నువ్వు?
అది
కేజీల ప్రకారమా, డబ్బాల ప్రకారమా, లేకపోతే సంచుల ప్రకారమా, లేకపోతే కింటాలా, ఎట్లా ఏంది?
ఇంతవరకు క్వింటాల్ ప్రకారం అమ్మినాము.
కింటాల ప్రకారం అమ్మినారా? ఇది కంకర కింటాల ప్రకారం ఎట్లా ఇస్తున్నావు?
కంకర వచ్చేసి కింటము ఐదు వేలు.
ఐదు వేల రూపాయల?
ఐదు వేలు.
వా, కింటం ఐదు వేల రూపాయలు. ఇది ఈ పొడి బూడిద
ఇది మూడు వేలు క్వింటాలు, మూడు వేలు పూర్తి.
నువ్వు ఆ లెక్క ఇప్పుడు వేస్తే నాకు కంకరనే మేలవుతుంది దానికంటే.
నీకు ఏది కావాలంటే అది తీసుకో, దాని ఏముంది.
లే అట్లా కాదు అట్లా కాదులే. కానీ మేము చూడు ప్రతి దానికి నీ దగ్గర నుంచే వాడుతుండా.
అవు
సో మా మనిషి ఇంకో మనిషి కూడా వస్తాడు.
నాకేందుకు తెలుదు, నువ్వేం కొత్త మనిషి ఏమన్నా?
అదే అదే ఆయన కూడా వస్తాడు.
మళ్ళా రా రమాను.
తగ్గి తగ్గిస్తే
చూడు, వ్యాపారం లెక్క మా వ్యాపారాలు పడిపోయినాయి. పూర్తి అంత తక్కువ కడిగితే నాకు గిట్టుబాటు ధర కనీసం
నేను ఇంకా అడగనే లేదే.
నువ్వు అంటున్నావు కదా, తగ్గించమంటావు కదా.
అదే తగ్గిస్తే నేను ఏదో వాడు అడుగుతా.
మళ్ళా ఎట్ట తగ్గి ఎట్ట తగ్గించేది నేను? నా ఆ రేటు పడింది, నాకు అడంతా వచ్చేది నూరు నూట యాభై రూపాయలు నాకు మిగులుతుంది. ఆరు రా వేసుకొని రావాలా, లోడ్ చేసుకొని రావాలా.
సరేలే బా, ఇంకా ఇదే వద్దు. కానీ నువ్వు కిందికి ఒకవేళ దిగానంటే వేరే షాపన చూసుకుంటాం మేము.
సరే సరే, ప్రస్తుతానికి వ్యాపారాలు లేవయ్యా.
నువ్వు వ్యాపారాలు లేవని మా నెత్తిన వేయలేవు కదా, నీకు వ్యాపారాలు లేవని మా నెత్తిన వేయలేవు కదా.
ఏమి యాదో ఒక మాట అడుగు, ఓ మాట అడుగు. ఊరికే అడగడం పోవడం, ఆడిపోతాం పో పోతే అడిగిపోయిన ఒకటే.
చూడబ్బా మరి ఇంకా ఏదో
చూడు మళ్ళీ చెప్తున్నా కదా, అడగండి, ఓ మాట అడగండి.
ఏమన్నా అయిపోయిందా వ్యాపారం?
సరే. యా ఎక్కడిది ఆయన మనకేదో నచ్చనట్లు మాట్లాడుతున్నాడు.
ఏమి ఎక్కువ చెప్తున్నాడా ఇంకా?
ఏం
ఎక్కువ పెద్ద ఎక్కువ ఐదు ఐదు వేలంట కింటాలు కంకర.
ఎంతంట యాది?
ఇది
ఏం పో బంగారా ఏమన్నది?
బంగారుతో సమానమే ఇప్పుడు అది.
కాదు, నీకు ఏం ఆ ఫ్యాక్టరీలు తక్కువ ఇస్తుంటే నువ్వేమి అంత రేటు పెంచుతున్నావు?
వాయ్ అబ్బా, బంగారు బంగారు అంటూ
ఏ రో కాదు, వారం వారం వచ్చి తీసుకోబోతున్నామనే మళ్ళీ ఏమి
వారానికి కట్టి వస్తావులే, అది అవసరమైనప్పుడు తీసుకుపోతావు నీకు.
కాదు అది ఎట్లా నాన్న?
అది మూడు వేలు చెప్పిన బూడిది.
అది మూడు వేలంట.
ఆ బూడి దొరుకుతుంది అనుకున్నా, మధ్యప్రదేశ్ నుండి తెప్పిస్తాం అది.
కాదు కా శివప్ప, నువ్వు శివప్ప అని పేరు పెట్టుకున్నావు, కొంచెం దానం మార్గం ఉందని మరి ఇట్లా కడుపు కొట్టదప్ప మాకి.
అవు సరే, లేకపోతే ఇంత ఇంత కానిలే, కానీ నాకు కూడా ఉంది ప్రే చూసుకొని ఇస్తారని ఉంటుంది నాకు కూడా.
లే చోప, నేను ఒక మాట చెప్తాను చూడు.
చెప్పు చెప్పు చెప్పు.
ఎందుకంటే మనము ఎప్పుడు వస్తాము, మనం కూడా మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర బాగుండదు కదా.
అదే మళ్ళీ బాగుండదు.
వద్దు వద్దులేండి, మీరు పాతోళ్ళు నాకు కూడా.
కాదు ఏంది అది బూడిది మొన్న ఇటుక బిల్లలు తయారు చేస్తే చీలు చీలు పోతుందనా?
పోతుంది,
ఏం కలిపినావు దాంట్లో? ఏమన్నా జొన్న పిండి కలిపినావా ఏం కథ?
జొన్నపిండి కాదయ్యా, ఒరిజినల్ సరుకు అది.
ఏందంటే రొట్టెల అది చీలు చీలిపోతుంది.
సీలిపోతుంది అది.
మీరు కరెక్ట్గా నీళ్లు పోయాలా, కలపాలా.
కాదు ఏది మీదేనా కుక్క ఇది?
మాదే
ఏం ఏ కొత్తదప్ప నువ్వు మా మీదకి వచ్చి, ఏం ఏ కొత్తదప్ప నువ్వు మా మీదకి వచ్చింది.
లేదా కరెక్ట్గా అన్నాడు కొంత మీకు వస్తుంది అది.
ఏ కాదు, ఏం పెడుతున్నావు దానికి అతనంగానా?
ఆ. కాపు కాపలా
మొన్న వచ్చినప్పుడు అది పెరికిందనా తొడకి?
ఇంకా ఇదో మన దగ్గర నుంచి కొట్టేస్తాడు, దానికి పెట్టేస్తాడు.
అవి గాన లేకపోతే అంతా ద- వేసుకపోతారు.
ఆ
అవి
అవులే అవులే,
మన మన దగ్గర నుంచి కొట్టేస్తాడు, మన
ఉన్నందుకు
ఆడ పెడతాడు.
ఆ దానికి పెడతాడు.
ఏ, దా దా ఆ.
కాదు, ఏంది పిలుస్తలే బా శివప్ప, నువ్వు బా నాయనా,
లేదు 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 లేదు.
కాదు శివప్ప, నువ్వు ఇక్కడ చూడు,
శివప్ప శివప్ప కాదు.
ఆ.
ఈ మానోళ్ళు కొట్టి ఆ కుక్కలు తాకే బదులు ఏదో మాలాంటి వాళ్ళకి కొంచెం రాయి తీస్తే పిల్లలు ఏదో బతుకుతారు కదా.
ఆ చూడు,
సరేలేండి,
నేను
ఒక పని చేయి,
మళ్ళా ఒక రేట్ ఒక రేటు అడగండి.
ధర చెప్తాను మరి, అడుగుతా.
ఒక పని ఏం లేదు, ఇది కంకర ఎంతనా ఐదు వేలు అనే కదా,
ఆ. ఉమ్.
అవు అది
రెండు వేలకి ఇస్తాడులే. అది ఒక పదిహేను వందలకి అప్ప, వెయ్యి రూపాయలకి ఇయ్యలే చాలు,
చూడయ్యా, ఇప్పుడు
పదహైదు వందలు ఎక్కువ రేట్ అది, వెయ్యి రూపాయలు అయితే గిడతా చూడు.
వెయ్యి రూపాయలకి.
నాకు ఇక్కడ ఇక్కడ వచ్చేది కదా అది, హైదరాబాద్ దాటిపోవాలా.
జొన్న పిండి రేట్ ఎంత? కాదబ్బా, ఏం ఏముందని అంత నువ్వు హైదరాబాద్ దాటిపోవాలంటున్నావు,
ఆ? ఏముందని ఇక్కడ దొరకదు, అక్కడ నుండి రావాలా సరుకు.
ఇప్పుడు మా అన్న అన్నట్లు అది ఇటుకలు చేస్తుంటే పిల్లలు
ఆ.
ఊడిపోతున్నాయి పర్రలు
ఆ రొట్టె వాళ్ళు చేసినప్పుడు ఇట్లా ఇట్లా రొట్టెలు ఇట్లా అయితే చూడు, అట్లనే అవుతుంది.
ఆ.
అవుతుంది అది.
నువ్వు నిజంగా జొన్న పిండే కలుపుతుంటావు దాంట్లో.
నీ- నీళ్ళు నీళ్ళు
లే మైదా కలిపినావా?
మైదా కూడా వేస్తాం కొంచెం.
ఆ చూడు,
ఆ, మైదా లే మైదా లేకపోతే నీకు జిగుటు రాదు, కలుసుకోదు.
మైదానా? ఒక పని చేయి, కాన్ పౌడర్ వేయకూడదు, చికెన్
ఆ.
వేయకూడదు,
పొగళ్ళకి వేస్తారు, చికెన్ పొగళ్ళకి
అవులే అవులే,
అవి ఇటుకలు బాగుంటాయి, గట్టిగా వస్తాయి.
బాగా గట్టిగా ఉంటుంది.
అదే బాగుంటుంది అంటారా?
కాన్ పౌడర్ కలుపు దాంట్లోకి, లేకపోతే గోధుమ పిండి కాన్ పౌడర్ రెండు కలిపారు.
అవు, అదే ఆలోచన చేస్తున్నా.
రెండు కలిపారే.
మా జిగుటు బాగా వస్తుందా?
జిగుడు కాదు ఇంకా చీరతో ఇటుకు బెల్ల.
ఆ. ఆ, చూద్దాం చూద్దాం, బాగా మంచి ఐడియా ఇచ్చినా నాకు.
మళ్ళీ కాదు, వీడెవడు? వీడు వీడు కొత్తవాడు.
అంతా నా ఐదు ఆరు మంది, ఐదు ఆరు ఉండవు.
వాడు వాడు చాలా అధికం నా కొడుకుడు.
మీదకి వస్తాడు.
వాడు పోయి ఏం అట్లా చూస్తున్నాడు, వాడు పోయి ఏం అట్లా చూస్తున్నాడు.
వస్తాడు. ఏ రాముడు రాముడు రా రా.
ఆ
నీ
ఆ.
రాముడా, దీని పేరు
రాముడా లేకపోతే
ఏడు లక్ష్మణుడు.
రాముడు, లక్ష్మణుడు, సీత ఆడికి
సీత ఆడుంది ఆడుంది.
ఆడలేదా సీత?
ఆడుంది.
ఆ, పని
ఆంజనేయ స్వామి నువ్వే పో వాయప్ప ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి లాగా లేడు ఈయన, ఇదా చూడు.
అమ్మా నాయనా, శివప్ప పేరు పెట్టుకున్నాడు కానీ ఆంజనేయ స్వామి కాదప్పా.
సరే సరేలేండి, అదో రేట్ అడగండి. పో- ఇప్పుడు నాకు
మేము అడిగినాము
అడిగినామప్ప
నాకు గిట్టుబాటు కావాలా?
రెండు వేలు వెయ్యి రూపాయలు.
కుదరదులేండి. మీరు ఆ అంగడికి పోతాము ఆ బట్టి పోతాం అంటే మీ ఇష్టం అది.
కాదు, నిజంగా కలుపు
ఏడికి పోయినా అదే రేటే.
చూడు, వచ్చిన కస్టమర్లను పోగొట్టుకోకూడదు.
ఆ.
పోగొట్టుకోవద్దు.
ఓ, నాకు కూడా ఉందిలే, ఏమి ఎందుకు పోగొట్టుకోవాలి అనవసరంగా.
కాదు, ఈ మళ్ళీ ఎట్లా ఎన్ని కేజీలు కలుపుతున్నావు?
ఆ.
జొన్న పిండో గోధుమ పిండో?
జొన్న పిండి కాదు, గోధుమ పిండే.
దాంట్లో కలుపుతున్నావా?
మళ్ళీ కలపకపోతే జిగుటు రాదు అది.
నీకు ఎవడు చెప్పింది?
మరి చేసేదంతా అదే కాదు, కలిపేదే అది.
ఎవరు చెప్పినారు నీకు మంచి జొన్న పిండి కలపమని?
అసలు నీకు జిగుటు రాదు, పిల్ల కలుసుకో సరిగ్గా.
కాదప్పా, కాదని మనిషి కాల ఎవరన్నా జొన్న పిండి ఉసుకలకి కలిపితే ఏమన్నా ఇటుక పిల్లలు వస్తాయా?
కాన్ కాన్ పిండి కాను కాన్ పౌడరు, తర్వాత గోధుమ పిండి.
కాన్ పౌడరా రెండు కలుపుతున్నావా దాంట్లోకి?
ఆ, ఇది ముక్కాలు భాగం అయితే ఈ రెండు కలిసి పావుల భాగం.
మళ్ళీ దీంట్లోకి ఏం కలుపుతున్నావు?
అవును,
కంకరలోకి ఆ బెల్లమా, చక్కెరనా?
అంతేగా కొంచెం. కాదు కాదు కాదు, అదంటే ఏం లేదు, అది మామూలు అది.
బెల్లం కలిపితే మనం ఎందుకు ఒరిజినల్ కదా.
అదే కదా కరిగిపోతుంది ఒరిజినల్.
దాంట్లో దాంట్లో
లే కాదు,
ఏం కలుపుతున్నావు?
కొంచెం సన్న సన్నని మట్టి వస్తుంది.
ఇప్పుడు కార్న్ పౌడరు దాంట్లో కలుపుతున్నాడు కరెక్టే.
అవు
ఆయిల్ ఏది ఆడుతున్నావు మరి?
ఆయిల్ ఏది వాడుతున్నావు
బుడ్డల ఆయిల్ ఆడుతున్నావా, సన్ఫ్లవర్ ఆడుతున్నావా, ఏది ఆడుతున్నావు?
దాంట్లోకి?
కృష్ణాయలు వేస్తాం దానికి.
వాయ్ అబ్బా, ఒక పని చేయకూడదు, పామాయిల్ కలుపకూడదు
కృష్ణాయలు కృష్ణాయలు
పామాయిల్ కలుపు.
దాంట్లోకి, కలుసుకోదా?
పామాయిల్ కరుసుకోదు కాసుకోదు కరుసుకోదు. ఆహా, జిగుటు రాదు.
మళ్ళీ
ఓహో, కార్న్ పౌడర్కిను కిరసనాయిలకి బాగా మంచి కాంబినేషన్ ఏమో.
పిల్ల గట్టిగా బాగా గట్టిగా కాసుకుంటుంది అది.
గట్టి కలుసుకుంటుంది.
సెట్ అయితే కాకపోతే కాకపోతే అది పది రోజుల వరకు దాన్ని ఇచ్చకూడదు.
భలే కనిపెట్టినా ఉన్నాను. శివప్ప అని పేరు అందుకే పెట్టుకున్నాడు.
శివప్ప మహాత్ముడు బా, అవులే అవులే,
అది సెట్ అవుతుంది, బాగా సెట్ అవుతుంది, భద్రంగా సెట్ అవుతుంది.
అవులే, కార్న్ పౌడరు కిరసనాయిలకి
నువ్వు కూడా బాగా సెట్ అయినావులే.
వంద సంవత్సరాల వరకు చెక్కు చేయదు గోడ.
మంచి కాంబినేషన్. ఓకే,
కాదు మీ మీ ఇంటికంత ఇదేనా కట్టించింది?
మళ్ళా ఇవే
ఇదే ఇటు పిల్లలే. వాయబ్బా,
అందుకనే అంత అందంగా కనపడుతుంది, ఎక్కడ పడిపోయలేదు.
మళ్ళా
మళ్ళీ మాకెందుకు అన్ని చీలిపోయినట్టు ఇచ్చినావు?
నేను లేనప్పుడు తీసుకుపోయినారు సరుకు, పాత స్టాక్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎప్పుడు వచ్చింది? కొత్తగా వచ్చింది.
సరే, ఇప్పుడు నువ్వు ఉన్నప్పుడు మాట్లాడుతున్నావు అందుకనే. ఏమి ఇంతసేపు మాట్లాడినందుకు మళ్ళీ అది రెండు వేలకు తీసుకుంటే కూడా ఎక్కువనేమన్నా.
మళ్ళీ వద్దలేను, ఆ మనిషి ఏదో
సరే, దీన్ని పదహైదు వందలకు తీసుకున్నాం,
ఇది పది వందలకి అప్ప,
ఐదు వందలకా?
దాన్ని ఐదు వందలకి ఏమన్నా.
ఇంకా అది వెయ్యి రూపాయలకి చూసుకొని ఇలే.
సరే, ఇది పదహారు వందలు వేసుకోండి, ఇది పదకొండు వందలు వేసుకోండి, సరిపోతుంది.
అట్లా కాదులే, నువ్వు అవన్నీ మాకే చెప్పినావు, అన్నీ అవి కలుపుతాం ఇవి కలుపుతామని.
మళ్ళా మీరు మీరు కొత్త కొత్త వాళ్ళు కాదు పాత వాళ్ళు కాబట్టి ఉన్న విషయం చెప్తున్నా.
ఇంకా ఐదు వందలకి ఇచ్చే, అదొక ఐదు వందలు ఇదో ఊరికే పంచాయతీ అయింది. అంతేలే
మేము అందుకనే ఇప్పుడు ఆ కాంబినేషన్ ఏదో కిరసనాయల కాంబినేషన్ బాగుందని తీసుకున్నట్టు.
అంతే. మళ్ళీ కాదు ఎట్లా మీరే తెచ్చేస్తారు కదా మా దగ్గరికి.
అంటే లేబర్ ఛార్జ్ మీరు మీరు ఇవ్వాలా మాకు?
లే లే లే
పంపిస్తా పంపిస్తా.
అవన్నీ లేదు ఇంకా లేబర్ ఛార్జ్ ఆడిస్తాం మేము, నువ్వే తెచ్చేయాలా.
లేదు లేదు లేదు, లేబర్ ఛార్జ్ ఇవ్వడం అంతా నీకే సంబంధం.
సరేలేండి, ఓ పది గాడిదలు ఉన్నాయి మా దగ్గర, గాడిదలు గాడిదలకు ఎత్తి కట్టి పంపిస్తా.
నువ్వు గాడిదల మీద వేసి పంపి
ఏందప్ప ఈ మనిషి
ఉన్నాయి గాడిదలు ఉన్నాయి మాకు, గాడిదలు తాకినాం.
ఈనో కాదు, గాడిదల మీద వేసి పంపి దున్నపోతుల మీద, లేకపోతే నువ్వే మోసుకొచ్చే.
ఎవరు మోసుకు మాకేమి
మాకేంటి,
సరే సరే సరే, అట్టే చేస్తాను నేను.
అంతే, మాకే అంతే, సరుకు మా ఇంటికాడ
మాకు సరికాడ పడాల పది క్వింటాలు,
మీ ఇంటికాడ ఉండాలా?
ఉండాలంతే అంతే.
పో.
మాకి పది క్వింటాలు సరికాడ పడి ఉండాలా.
సరే సరే.
ఊరికే పని చేయకూడదు, గంట సీము గంట సీము ఉంటుంది చూడు, దాని మీద పంపి.
దాని మీద పంపి పంపి
కాదు గాడిదలు తాకినాం బేకెన్, ఆ గాడిదలు మోసుకపోతే అదే
అట్లనా?
లే, నువ్వు గాడిద
పనిగా,
అంతేలే.
మీద పంపి దున్నపోతులు, లేకపోతే నువ్వు మీ వాళ్ళు అందరూ వేయండి.
కాదు గాడిదలు కూడా సాకుతున్నావా నువ్వు?
గాడిద అదే పనిగా అక్కడ అక్కడ మధ్యప్రదేశ్లో గాడిదతోనే మామూలుగా
నీకు అయితే ఇంతవరకు తెలియదు.
తెల్లబ్బా ఏమో ప్లాన్ వేసినాడు ఈ మనిషి శివప్ప.
ఈ శివపోళ్ళు మొదలు గాడిద దాకే వాళ్ళే,
అవులే అవులే అవునులే.
పూర్వం చేసినారులే, పూర్వం తాగినారు.
గాడిద దాకే వాళ్ళే.
కరెక్ట్
వీళ్ళ జమానా వీళ్ళ పిల్లలు కొంచెం వచ్చి డిగ్రీలు చదివిన తర్వాత అది వద్దు, గాడిద తాగేది బాగుండదని ఈ వ్యాపారం పెట్టించినారు ఇతనికి.
తెలుసు వాళ్ళ చేసిన
గాడిద పాలు కూడా తాగుతుందంటే టీ.
ఆ ఇతను అవే బతాగి పెరిగినాడు.
అవు మీ ఇంట్లో అప్పట్లంతా గాడిద పాలు టీ coffee అన్నీ అవే అంట కదా.
tea tea correct correct correct.
పెరుగు కూడా అదేనా?
పెరుగు కూడా అవుతుంది బ్రహ్మాండంగా.
నెయ్యి పెరుగు.
ఇతను ఇంకా మొత్తం దాంట్లోనే బ్రతికినాడు, దాంట్లో జీవించినాడు.
నిజ నిజ నిజమే కరెక్టే.
వాయబ్బ, దాని దానికోసం గట్టిగా ఉన్నాడు మనిషి, దిట్టంగా.
గట్టిగా ఉన్నాడా ఉన్నాడా.
బలం కాదా?
ఆ ఎందుకు లేప కొట్టాను కొట్టాని కాదు, మళ్ళీ
ఆ.
మంచి రొమ్ము.
పంపించేసేయ్ పంపించేసేయ్.
సరే సరే పోండి.
అదే దాన్ని మటన్ మటన్ కూడా తిన్నావు నువ్వు.
తింటావు అది కూడా గాడిద మాంసము.
మాంసం తినలేదులే, పాలు పెరుగు
ఆ మళ్ళీ ఇంకా అవన్నీ తిన్నప్పుడు గాడిద మాంసం ఎందుకు తినిండవు?
ఏం తినలేవు?
మా పెద్ద మనుషులు అప్పుడు తినలేరు అది.
చూడు కూడా అదొక టేస్ట్.
మాకు అది అలవాటు. వీళ్ళ జైలు వాళ్ళు మా దగ్గర బతికినారు అప్పుడు, వాళ్ళు కూడా తిన్నారు.
ఆ ఏంది
ఇదే గా గాడిద పాలు పెరుగు నెయ్యి.
ఆ మాంసం నువ్వు ఎందుకు తినలేదు అని అడుగుతున్నా.
ఏం అప్పుడు నాకంత
చూడకూడదు ఒకరోజు
అప్పటికి ఇంకా లేదు. మా జయ చనిపోయినారు,
చిన్నగుండేప్పుడు తినింటాడు.
తినింటాడు. ఏం నువ్వు నీకేం తెలిసింటదా?
మాకు మర్చిపోతుందా తినిపించింటారు అమ్మ.
ఆ ఏం లేదులే. మీ అమ్మ అప్పుడు ఏం చేసింటే జావిల్లు రావే చందమం రావే అని ఒక ఇంతల మాంసం పెట్టింటది నోట్లో.
పెట్టింటది.
ఆ మమ్మల్ని తినింటావు.
కరెక్టే, పెట్టింది పెట్టింటది.
సరేలే, మరి ఎప్పుడు పంపిస్తావు?
సరే రేపు లేదు ఎల్లుండి పంపిస్తలే. రేపు
మళ్ళీ లేట్ అయితే
మళ్ళీ
రేపు
రాను.
ఎల్లుండి అంటే
రేపు ఆదివారం లేబర్ రారు.
నువ్వు రాకూడదా ఇంకా?
చూడు, నీకే అంత రేట్ ఇచ్చి మళ్ళీ రేపల్లా మేము నిలబడుకున్నాలంటే మాకు ఇబ్బంది అవుతుంది
ఆ పని నిలబడిపోతుంది.
సరే రేపు పంపిస్తున్నా.
కదా. ఆ గాడిదలమ్మ నువ్వు రా, ఏమైతుంది?
నువ్వు రా. ఏమి నీకు ఎట్లా గాడిదలు అలవాటు కదా.
సరే పో తీసుకొని వస్తా. ఆడికి వచ్చినాక నాకు డబ్బులు ఇస్తారు కదా.
అలవాటు కదా. ఏం డబ్బులు?
అదే బా ఇప్పుడు దీన్ని సరుకు అమ్ముతున్నా కదా.
అవి ఇస్తాము.
అది ఇవ్వకుండా శివప్ప నువ్వు నువ్వు ఇడిచిపెడతావా మహాత్మా?
సరే పోనీ, నేను వస్తా పోండి, నేను వస్తా పోండి. నాకు ఊకొచ్చినావా అమ్మలా?
లేదప్పా నీకు కాదు, నీకు ఎప్పుడైనా ఇడిచిపెట్టినామా అట్లా?
లేదులే, నీ డబ్బులు నీకు ఇస్తాం.
ఎప్పుడు లేదులే పాపం అనా, ఎందుకన్నా పాపం పాపం మొదటి
మళ్ళీ ఇంటికి సరుకు దిగింది ఇస్తాము ఏమన్నా?
నీకు ఇక్కడ చూడు, ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేద్దాం
నుండి మాట అంటే మాటనే.
అంతేలే పోయిసాం మళ్ళీ.
వస్తానే.
సరే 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 పోరే పోనీ.
సరే,
నువ్వు మళ్ళీ మర్చిపోకుండా తూకం కరెక్ట్ రావాలి చూడు.
నువ్వు వచ్చి చూసుకో.
నువ్వు చూసుకొని నేను నమ్మిపోతున్నాం.
మళ్ళీ మేము మేము ఏదో నీకు చెప్పిపోయిన తర్వాత కాల్ పౌడర్ ఎక్కువ వేసావు, కిరసనాలు ఎక్కువ వేసావు.
ఆ వేసేవు
మీకు అన్యాయం చేస్తానా?
అదే అదే ఆ మాట బాగుంది.
ఆ నువ్వు
వ్యాపారమే కొంచెం అటు ఇటుగా ఉంటుంది
ఓకే
కాదు,
కాబట్టి నీకు మంచిదే పంపిస్తా సరుకు.
ఓకే,
గోధుమ పిండి ఎక్కువ, జొన్న పిండి తక్కువ, కొంచెం జిగిటి రాని బాగా.
తక్కువ.
ఏమి
కొంచెం ఏమన్నా ఇంకా బాగుండాలంటే కొర్ర పొట్టు, కొర్ర ఇస్తే కొర్ర ఉంటాయి కదా,
అవునులే.
అవులే
సన్నగా ఉంటుంది పొట్టు, అది అదేస్తే ఇంకా జిగుటు వస్తుంది.
జిగిట
అదేమంటే వేస్తాం,
మాకి మాకి నువ్వు ఏం చేస్తావో
మాకేమో ఇటుకు వెళ్ళ బాగా గట్టిగా ఉండాల.
భద్రంగా ఖర్చుకుంటుంది పిల్ల.
కాదు. కొర్రపొట్టు బాగా పెన్న మీద ఏపి చేపలు గాలాలకేసి చేపలు బాగా తింటావనంగా ఇన్నాను. కానీ ఇది
కానీ
ఇది
జిగుడు వస్తుంది నేను ఎప్పుడు వినలే.
ఎప్పుడు వినలేదే.
తీపి తీపి కరుచుకుంటుంది, బాగా గట్టిగా కరుచుకుంటుంది పిల్ల రాయి ఇటుక
అవులే అవులే చూడు, మాకేమబ్బా, మాకు సరుకు బాగుండాల.
చూడు మరి ఆలోచించి బాగుండాలి.
మంచి సరికే తీసుకొస్తా.
అంతే అంతే పోయిస్తాం మళ్ళీ.
పోయిరా పోయిరా
పోయేస్తాను శివయ్య.
నువ్వు మర్చిపోనప్పా స్వామి.
పోయిరా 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 పోయి పోయిరా పోయి.
Okay okay okay.
బాగా తిను, బాగా తిను ఒకసారి గాడిద మాంసము.
ఏ పోబా బడ్జెట్.